దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త 1వ అధ్యాయము 37వ వచనము. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదు. ఇక్కడ దేవుని దూత గబ్రియేలుని దేవుని దూత దేవుని సముఖంలో నుంచి వచ్చి మరియమ్మ దగ్గరకు వస్తాడు. మరియమ్మ దగ్గరకు వచ్చి, నీవు పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించావు, నువ్వు కుమారుణ్ణి కంటావు, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది, ఆయన రాజ్యము యుగ యుగములు ఏలును అని ఈ మాటలన్నీ చెప్తూ, నీ బంధువురాలైన ఎలిజబెత్ కూడా గర్భము ధరించింది, ఆమెకు ఇప్పుడు 6వ మాసము, వృద్ధాప్యంలో ఆమె కూడా కుమారుణ్ణి కంటుంది అని చెప్తూ ఉంటాడు. ఎలిజబెత్ జకర్యాలు బాప్తిస్మం ఇచ్చి యోహాను తల్లిదండ్రులు. వీరిని గురించి కూడా ఎలిజబెత్ కూడా వృద్ధాప్యంలో దేవుని యొక్క మాట ప్రకారము బాప్తిస్మం ఇచ్చి యోహానుని కంటుంది. ఈ మాటలన్నీ దేవుని దూత మరియమ్మతోటి చెప్తూ, దేవుడు చెప్పిన ఏ మాట నిరర్థకము కానేరదు అని పలుకుతూ ఉంటాడు. హిమాలయ పర్వతాల్లో ఎక్కడో పైన ప్రతి ఏడు దేవుడు ఒక అద్భుతాన్ని చేస్తుంటాడు. మంచు కురిసిన చోట్ల ఐసు గడ్డలు కట్టి మట్టిని గట్టిగా కప్పేసి ఉంటాయి. ఎండ వెలుతురు, చలిరాత్రుల వణికింపు ఆ నేలను తాకదు. ఆ మంచుగడ్డల్ని చీల్చుకొని అత్యంత ఆకర్షణీయమైన పూలు బయటకు వచ్చి వికసిస్తాయి. గడిచిన ఎండాకాలమంతా ఆ మొక్క నేల మీద పాకుతూ తన ఆకుల్ని కొమ్మల్ని వ్యాపింపచేస్తుంది. సూర్యరశ్మినంతా ఆత్రంగా తాగుతుంది. ఆ వేడిమినంతటిని చలికాలం పొడుగునా తన వేళల్లో భద్రంగా దాచుకుంటుంది. వసంతం రాగానే మంచుగడ్డల క్రింద ఉన్న మొక్కల్లో చలనం వస్తుంది. దానిలో నుంచి పుట్టిన వేడి మంచు పొరను కొద్ది కొద్దిగా కరిగిస్తూ ఆ మొగ్గ పెరుగుతుంటుంది. ఆ మొగ్గ అలా చొచ్చుకుంటూ వస్తున్నప్పుడు మంచులో చిన్న గాలి ప్రదేశం ఎప్పుడూ ఆ మొగ్గ చుట్టూ ఉంటుంది. మంచు పొరను తులుచుకొని మొగ్గ బయటకు వచ్చిన తర్వాత సూర్యరశ్మిలో ఇది అందంగా వికసిస్తుంది. ఎండలో మంచుగడ్డ తళతళలాడినట్టుగానే ఆ పుష్పపు ముక్మల్ ఎరుపుదనము తళతళలాడుతుంది. స్ఫటికంలా స్వచ్ఛంగా మెరిసే ఈ పువ్వు మన హృదయంతో మాట్లాడినంత స్పష్టంగా వెచ్చని వాతావరణంలో విరగబూసిన బంగారు రంగుల పూలు మాట్లాడలేవు. అసాధ్యాలు సాధ్యం కావడాన్ని చూడటానికి మనం కుతూహలపడుతూ ఉంటాము. దేవునికి కూడా ఇదే ఇష్టం. చివరిదాకా ఎదుర్కోండి. మానవపరమైన ఆశలు, ప్రయత్నాలన్నీ దేవుని శక్తికి ఆటంకాలే. ఎదురైన కష్టాలన్నింటినీ పడేసి మూట కట్టండి. మీరు వేయగలిగినన్నింటినీ వేసి మోపు కట్టండి. ఇది అసాధ్యం అనే ప్రసక్తి తేవద్దు. విశ్వాసం దేవుని వైపుకు చూస్తుంది. మన దేవుడు అసాధ్యాలకు దేవుడు.
దేవుడు ఏదైనా జరిగించగలడు. దేవుని వాగ్దానాల పట్ల మనం నమ్మకం పెట్టుకుంటే దేవుడు మన జీవితాల్లో వాటిని నెరవేరుస్తాడు. అసాధ్యాలను సాధ్యం చేయగలిగిన దేవుడు కాబట్టి విశ్వాసంతో మనము ముందడుగులు వేద్దాం. ఈ మాటలను ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, అయా నా తండ్రి, అయ్యా మీరు చెప్పిన ఏ మాట నిరర్థకము కాలేదు నాయన ప్రభ. ప్రతి ఒక్క వాగ్దానము నెరవేరింది నాయన. వృద్ధాప్యమందు నాయన ప్రభ ఎలిజబెత్ నా తండ్రి గర్భం ధరించి నాయన ప్రభ, అయ్యా నా తండ్రి కుమారుని కనినది నా తండ్రి. అయ్యా నా తండ్రి నీ వాగ్దానాలను నాయన ప్రభ, అయ్యా నా తండ్రి ఏది నిరర్థకము కాకుండా ప్రతి ఒక్కటి నెరవేర్చే దేవుడు నా తండ్రి. అయ్యా మీరిచ్చిన వాగ్దానాల ప్రకారం మేము విశ్వాసం ఉంచడానికి సహాయం చేయండి నాయనా ప్రభ. నీ కృపను అనుగ్రహించమని వేడుకొంచున్నాను ప్రభ. అయ్యా నా తండ్రి నాయనా ప్రభ, ఈ సమయంలో నా తండ్రి సంతానం లేక బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభ. అటు వారికి కూడా నాయనా ప్రభ మీరు సంతానాన్ని అనుగ్రహించమని వేడుకొంచున్నాను ప్రభ. అయ్యా నా తండ్రి నాయనా ప్రభ, సారా గర్భమును తెరిచిన దేవుడు నా తండ్రి, అయ్యా హన్నా గర్భమును తెరిచిన దేవుడు నా తండ్రి నాయనా ప్రభ. అయ్యా ఎంతమంది బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, అటు వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. మీ కృపను అనుగ్రహించండి ప్రభా, సహాయం చేయమని వేడుకొంచున్నాను. గొప్ప దేవుడా నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఇంకా అలాగే నా తండ్రి మీ వాక్యాన్ని మేము అయ్యా నాయన ప్రభ పూర్తిగా విశ్వాసం ఉంచి విశ్వాసంతో అడుగులు ముందుకు వేయటానికి సహాయం చేయండి ప్రభా. అయ్యా నీ కృప చేత నింపమని వేడుకొంచున్నాను తండ్రి. సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.